జనవరి పదిహేను మకర సంక్రాంతి నుండి మీనరాశి వారికి డబ్బుకు లోటు అనేదే ఉండదు. వీరి జీవితంలో నమ్మలేని మార్పులు. జనవరి పదిహేను మకర సంక్రాంతి నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాల గురించి మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. మీనరాశి పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశిని శనిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు, ధనం సంపాదిస్తారు. ఈ రాశివారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. బుద్ధిబలంతో పనులను పూర్తి చేస్తారు. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారంలో ముందుకు సాగుతారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఇష్ట దైవారాధన మేలు చేస్తుంది. మీ శ్రమ ఫలిస్తుంది. ఉత్తమ భవిష్యత్తు ఉంటుంది. ఉత్సాహంగా పనిచేయడానికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మంచి ఫలితాలు కూడా వస్తాయి. పట్టుదలతో నిర్వహించే పనులను పూర్తి చేస్తారు. మీకు అప్పగించిన వారిని బాధ్యతంగా, సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఉన్నారు. సమయానుకూలంగా ముందుకు సాగండి. పెద్దల ఆశీర్వచనాలు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. ఇష్ట దైవారాధన శక్తిని కలిగిస్తుంది. మీనరాశిలో జన్మించిన వ్యాపారస్తులకి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా అయితే ఉంటుందండి. ఈ రాశి వారికి జనవరి నెల మకర సంక్రాంతి తర్వాత నుండి కూడా వీరి జీవితంలో డబ్బుకు లోటు అనేది కనిపించడం లేదు. వీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారమే కాబోతూ ఉంది. వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కూడా చాలా శుభ ఫలితాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయండి.
వ్యాపారం ఈ సంవత్సరం అయితే అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా మే ఒకటి వరకు కూడా గురువు రెండవ ఇంట్లో ఉండే సమయంలో వ్యాపారంలో అకస్మాత్తుగా మంచి అభివృద్ధిని మీరు సాధిస్తారు. కొత్త వ్యాపార ఒప్పందాలు కానీ కొత్త వ్యాపారాలు కానీ ప్రారంభిస్తారు. ఈ సమయం భాగస్వామి ఒప్పందాలకు అనుకూలంగా ఉన్నప్పటికీ వాటి విషయంలో కొంత జాగ్రత్త ఉండడం మంచిది. తొందరపడి తెలియని వ్యక్తులతో ఈ రకమైనటువంటి ఒప్పందాలు చేసుకొని ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ సమయంలో గురు దృష్టి పదవి ఇంటిపైన ఉండడం వల్ల వ్యాపారంలో అభివృద్ధితో పాటు పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. కొత్తగా వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు లేదా చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధి కొరకు పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు కూడా ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం మంచిది. మీ వ్యాపారంలో ఉండే వివాదాలు విజయం సాధిస్తారు. మిమ్మల్ని నష్టపరచాలని చూసేవారి సమయంలో వారు నష్టపోవడం అనేది జరుగుతుంది. మీనరాశి వారికి ఈ సంవత్సరం ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే అన్నీ కూడా ప్రతికూల ఫలితాలే అధికంగా ఉన్నాయి. జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు కలిగే సూచనలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. జన్మకేతువు ప్రభావం చేత ఈ సంవత్సరం ప్రేమించిన వారి నుండి మానసిక ఒత్తిళ్లు కలుగుతాయి. మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రేమలకు సంబంధించిన విషయాలలో తర్క వితర్కాలకు వాదనలకు దూరంగా ఉండాలని సూచన. ప్రతి విషయాన్ని కూడా మనసులోకి తీసుకోవడం, ప్రతి విషయాన్ని కూడా అతిగా ఆలోచించడం, స్పందించడం వంటి విషయాలకు దూరంగా ఉండాలని సూచన. చూసారు కదండి మీనరాశి వారికి ఎటువంటి విషయాల్లో కలిసి రాబోతోంది మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారు వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం వరిస్తుంది. మీనరాశి వారు వ్యక్ స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకోరు. రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. ఈ రాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వారికి దుష్టబుద్ధి మాత్రం ఏ ఎవరిపైనా కూడా ఉండదు. ఎవరిపైనైనా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతలి వ్యక్తి మీద ప్రతీకారం మాత్రం ఎత్తు ఇచ్చుకోలేరు. మీనరాశి వారికి స్వతహాగా చూసుకున్నట్లయితే కనుక మానసిక ఆందోళనలు అనేవి అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలని తీసుకుంటారు. ఈ రాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చండి. వీరి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా కూడా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు.
మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మార్చివేస్తుంది. వీరు తమ జీవిత భాగస్వామి, పిల్లల పట్ల చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. మీనరాశి వారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు ఎంత ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు కూడా. మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు మరియు నాలుగు. అయితే ఐదు, ఆరు మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయండి. మీనరాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత వీరికి గురువారం కలిసి వచ్చే రోజు అవుతుంది. ఈ రోజున తలపెట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. దీంతో పాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభ దినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే వీరికి మంచిది. మీనరాశి వారు ముఖ్యంగా ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువు కూడా తీసుకోవద్దు. ఎవరి నుండి అయినా మీరు ఏదైనా తీసుకునే ముందు ఎల్లప్పుడూ ప్రతిఫలంగా ఏదో ఒకటి వారికి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎవరి నుండి అయినా సరే ఉచితంగా ఏదైనా స్వీకరించడం మీకు దురదృష్టాన్ని తెస్తుంది. గురుగ్రహానికి సంబంధించిన వస్తువులను ఆలయ పూజారికి దానం చేయడం వలన మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కొరకు ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. చీమలు మరియు క్రిమి కీటకాల కోసం ఆహారాన్ని పొదల్లో చల్లుతూ ఉండండి. మీరు పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది అని సూచన. చూసారు కదండి, మీనరాశి వారి జీవితం గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.